ఇదిగోండి. హాయ్ అండి, నమస్తే. నేను బాగాదుమండి. అయితే నేను ఈ పూజ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా డెకరేషన్ చేసుకుంటానండి కొద్దిగా. అయితే అందుకు ఈ ఇట్లా సిమెంట్ వేసుకుని పైపులు పెట్టుకుని తయారు చేసుకున్నాను నేను ఇట్లా. ఇట్లా పెట్టుకుని దీని సహాయంతో ఇటు నేను పాలవేలు కట్టుకున్నాను. ఇటు కిటికీ ఉందండి నాకు, కిటికీలో నుంచి ఇట్లా పాలవేలు కట్టుకున్నాను. పాలవెల్లి కట్టుకుని దానికి ఫ్రూట్స్ అవి పెట్టుకోవాలండి. ఇట్లా స్వామిని తయారు చేసుకుంటే ఇది బింది పెట్టి, ఇట్లా బింది పెట్టి దాని మీద ఒక చెంబు పెట్టి నేను స్పాంజీతో కొబ్బరికాయకి పెట్టుకుని స్పాంజీ వినాయకుని తయారు చేసుకున్నానండి. తయారు చేసుకుని ఇదిగోండి ఇట్లా స్టూల్ ఇది, ఇదిగోండి స్టూలు స్టూలు పెట్టుకుని స్వామికి పంచి కడుతున్నానండి. స్వామి పంచి కడతాను. సొక్క మళ్ళీ ఇటు మామూలుగా మన స్వామి పట్టు ఉంటుంది కదా, ఆ పట్టుతో కూడా తయారు చేసి చేస్తానండి. ఇప్పుడు అంటే నేను అట స్వామిని అట్ట తయారు చేసేటప్పుడు ఏమో చూపించాలనిపించట్లేదు నాకెందుకో. నేనంతా అయినాక నేను చూపిస్తాను కొద్దిగా. మనం కలుషితం లేకుండా వెళ్ళి నిమగ్నం పెద్దగాను చేసుకోవచ్చు కదండి. పెద్దగాను మనం చక్కగా డెకరేషన్ చేసుకోవచ్చు, స్వామికి మంచిగా చేసుకోవచ్చు. అందుకనే నేను ఇది ఎప్పుడు సంవత్సరం సంవత్సరం ఇట్లాగే నేను సొంతంగా ఏపు చేసుకుంటానండి. ఇట్లా స్వామిని పెట్టుకుంటాను, నిలబెట్టుకుని నుంచున్నట్టు స్వామి. ఇదిగోండి పంచి పంచి కట్ కట్టడం ఇదిగోండి. ఇంకా అప్పుడు సగం కట్టాను సరే అని ఇదిగోండి పంచి ఇట్లా దూపాను. అప్పుడు మా నాన్నోళ్ళు అప్పుడు ఊరిలో పంచెలు కట్టుకునేవాళ్ళండి. అప్పుడు చూసేదాన్ని, నాకు కూడా తెలుసు పంచి కట్టడం. అందుకే స్వామికి నేనే పంచి కట్టేస్తా. ఇట్లా చేతులు పెట్టుకుని కట్టుకుంటున్నానండి. ఇట్లా చేతులు పెట్టేసుకుంటున్నాను. హ్యాంగర్ పెట్టుకుని కట్టుకోవాలండి. ఇట చేతులు అమ్ముతారు కానీ నేనే తయారు చేసుకుంటానండి చేతుల్ని. ఇవ్వండి ఇగో ఇట్లా చేతులు తయారు చేసుకుంటాను. మా పాప ఉన్నప్పుడైతే, మా పాప పెళ్ళైపోయి వెళ్ళిపోయింది కదా, పాప ఉన్నప్పుడైతే మంచి చేసేదండి, తనే చూసేది చేసేది. వాళ్ళ అత్తగారి ఇంటికాడ చేసుకోవాలి కదా, వాళ్ళ అత్తగారి ఇంటికాడ చేసుకుంటున్నారు పాప వాళ్ళు. అందుకని నాకు ఒక్కదానికే కొంచెం పొద్దున్నుంచి మొదలు పెడుతున్నా లేట్ లేట్ అవుతుందండి. రెడీ అయిపోయిందండి మా స్వామిని, రెడీ అయిపోయాడు, పూజకి రెడీ అయిపోతున్నా అయిపోయినట్టేను తయారు చేసేసుకున్నానండి నేను.
ఇగోండి రెడీ అయిపోయాడు. బాగుందండి, నేను చేసుకున్నాను. స్పాంజితో ఎప్పుడు చేసుకుంటానండి. అయినా కూడా ఈయన ఇంకొక వినాయకుడిని, మట్టి వినాయకుడిని తప్పనిసరిగా పెడతారండి. అదేమో పైన టెర్రస్ మీదే నిమగ్నం చేస్తాను. ఇదిగోండి ఎట్లా ఉంటాడండి మా వినాయకుడు, స్పాంజి వినాయకుడు బాగుంటాడా? రేపు పూజకి రెడీ అయిపోయాడు అనమాట. ఇప్పుడు రే రేపు పొద్దున్నైతే నాకు కుదరదులేని, నాకు హెల్ప్ చేసేవాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు. ఇంకా మా పాప ఉంటే చేసేది, చూసేదాన్ని. రేపు పొద్దున్నే చేసు పొద్దున్న తెల్లారుజామున లేచి ఆ స్వామిని చేసుకునేదాన్ని. అట్లాంటిది నేనే ఇప్పుడు చేసుకోవాలి కదా అన్నీ అని ఈరోజే చే పెట్టేసుకున్నానండి మా వినాయ వినాయకుడిని. బాగుందా? మా చెట్టు ఫ్రూట్స్ అండి, కొన్ని దానిమ్మకాయలు, కొన్ని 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 ఫ్రూట్స్ ఉన్నాయి. ఆరెంజ్లు, దానిమ్మలు అవి ఉన్నాయండి కొన్ని కొన్ని ఏమో యాపిల్స్ అవి పెట్టి తెచ్చుకున్నాను నేను. దీవిస్తున్నాడు చూడండి స్వామి అందరినీ. మా స్వామి ఎట్లా ఉండాలి అనేది అనేది చెప్పండి అండి. బాయ్ అండి.